ఆంగ్లేయులకు నూతన సంవత్సరం జనవరి మాసంలో వస్తే తెలుగువారికి మాత్రం ఉగాది పండుగ రోజు నుండి కొత్త సంవత్సరం ప్రారంభమవుతుంది. ప్రతి సంవత్సరం చైత్రమాసంలో తొలి రోజున జరుపుకునే పండుగే ఉగాది. చరిత్రను పరిశీలిస్తే ఉగాది, ఉగా అంటే నక్షత్ర గమనం లేదా జన్మం, ఆయుష్షు అని అర్థాలు ఉన్నాయి. వీటికి ఆది ఉగాది. చైత్రమాసంలోని పాడ్యమి రోజే కలియుగం ప్రారంభమయ్యింది. త్రేతాయుగంలో ఉగాది నాడే శ్రీరాముడికి పట్టాభిషేకం జరిగింది. ఈ పవిత్రమైన రోజే శ్రీ మహావిష్ణువు మత్స్యావతారంలో సోమకాసురుణ్ణి సంహరించినట్లు పురాణాలలో పేర్కొన్నారు. అయితే సంవత్సరానికి ఆది అయిన ఈ ఉగాది రోజు ఆడవారు గుర్తుపెట్టుకుని ఈ రంగు చీర కట్టుకుంటే కొత్త సంవత్సరంలో కూర్చుని తిన్నా తరగని ఐశ్వర్యం వస్తుంది. ముఖ్యంగా పెళ్ళైన ఆడవాళ్ళు ఉగాది రోజు ఈ రంగు దుస్తులు వేసుకుంటే భర్తకు రాబోయే సంవత్సరంలో బాగా కలిసి వస్తుందని, సుమంగళి యోగం కలుగుతుందని, ఇక కొత్త సంవత్సరంలో దేనికి లోటు రాకుండా ఉంటుందని, కష్టాలు దరిచేరవని పండితులు చెప్తూ ఉన్నారు. మరి ఉగాది రోజు ఆడవారు ఏ రంగు దుస్తులు ధరించాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఎందుకంటే మాకు మీ సపోర్ట్ చాలా అవసరం. ప్రకృతి పచ్చటి చీర కట్టుకున్న వసంతవేళ కోయిల కుహూ కుహూ రాగాల మధ్య ఆనందంగా జరుపుకునే పండుగ ఉగాది. ఉగాది పేరులోనే పచ్చదనము, వసంత చైతన్యం దాగి ఉన్నట్లుగా అనిపిస్తుంది. యుగానికి ఆది కాబట్టి యుగాది అంటాం. ఇదే కాలక్రమేణా ఉగాదిగా రూపాంతరం చెందింది. ఈ పండుగ కోలాహలం ప్రకృతిలో అడుగడుగునా కనిపిస్తుంది. కోయిల కుహూ కుహూ రాగాలతో, పక్షుల కిలకిల రావాలతో, ఎటు చూసినా పచ్చదనపు చిగుర్లతో, ఎన్నో రకాల పూల సందళ్లతో, ఘుమఘుమలతో, మధురమైన పండ్ల రుచులతో, సరికొత్త అనుభూతులతో జీవన చైతన్యంలో ఈ పండుగ మనల్ని ఉక్కిరి బిక్కిరి చేస్తుంది. ఈరోజే బ్రహ్మ సృష్టికి శ్రీకారం చుట్టాడు. ప్రళయం ముగిసి విశ్వాంతరాలం స్థిమిత పడ్డాక బ్రహ్మదేవుడు మరలా తన సృష్టిని ప్రారంభించే కాలాన్ని కాలాంతరంలో బ్రహ్మకల్పం అంటారు. ఇలా ప్రతి కల్పంలోనూ మొదట వచ్చే కాలాన్ని యుగం అని, దాని తొలి రోజును యుగాది అని, అంటే యుగానికి తొలి సమయంగా ప్రారంభంగా ఉగాది అని పిలుస్తాం.
ఈ మహోన్నత పర్వదినం తెలుగువారి పంచాంగం ప్రకారం నూతన వర్షంలోని చైత్రమాసంలో ఆరంభం కావటం వల్ల దీన్ని తెలుగు సంవత్సరానికి ఆరంభంగా చూస్తాం. ప్రకృతిలో మార్పు ఈ రోజున గణనీయంగా కనిపిస్తుంది. పురాణాల ప్రకారం శ్రీ మహావిష్ణువు మాయ వలన నారద మహర్షి మానవ స్త్రీ రూపం పొంది ఈ జంజాటకాలలో పడి వివాహము, పిల్లలు మొదలైన మానవ జీవిత చక్రంలో ఇరుక్కుపోతుంది. ఒక రాజును వివాహమాడి అరవై మంది పిల్లలను పొందుతుంది ఆ యువతి. కాలగమనంలో ఆ రాజు పుత్రులతో కలిసి యుద్ధానికి వెళ్తారు. ఆ యుద్ధంలో వారందరూ కూడా చనిపోతారు. అప్పుడు ఈ మాయ నుండి బయటపడ్డ ఆ యువతి అనగా నారదుడు ఇది అంతా ఆ మహావిష్ణు మాయ అని తెలుసుకొని ఆ మహావిష్ణువును ప్రార్థిస్తాడు. విష్ణువు నారదుణ్ణి కరుణిస్తాడు. నీ పిల్లలు అరవై సంవత్సరాలుగా కాలచక్రంలో తిరుగుతూ ఉంటారు అని వరమిస్తారు. అవే మన తెలుగు సంవత్సరాలుగా ప్రస్తుతం వాడుకలో ఉన్నాయి. విష్ణువుకు యుగాది అను పేరు కూడా ఉంది. దానిని మనం విష్ణు సహస్రనామంలో చూడవచ్చు. యుగాది కృత్ అంటే యుగాలను సృష్టించేవాడు, యుగావర్తో అనగా యుగములను పునరావృతం చేయువాడు అని అర్థం. ఉగాది భావాన్ని తెలిపేది ఉగాది పచ్చడి. షట్రుచుల సమ్మేళనంగా చేసే ఈ పచ్చడి జీవితంలో జరిగే వివిధ అనుభవాలకు ప్రతీక. జీవితం అన్ని అనుభవములు కలిగినదైతేనే అర్థవంతం అని చెప్పే భావం ఇమిడి ఉంది. పచ్చడిలో ఉండే ఒక్కొక్క పదార్థం ఒక్కొక్క భావానికి, అనుభవానికి ప్రతీక. ఉప్పు మన జీవితంలో ఆనందం, రుచికి సంకేతంగా పరిగణిస్తారు. పులుపు తెలివిగా వ్యవహరించాల్సిన పరిస్థితులను తెలియజేస్తుంది. వేప పువ్వు బాధను దిగమింగాలని లేదా భరించాలని సూచిస్తుంది. బెల్లం ఈ తీయని పదార్థం సంతోషానికి ప్రతీకగా భావిస్తారు. కారం సహనం కోల్పోవడాన్ని సూచిస్తుంది. వగరు పచ్చి మామిడి ముక్కల్లో తగిలే ఈ రుచి కొత్త సవాళ్లను ఎదుర్కోవటం గురించి తెలియజేస్తుంది. శాలివాహనుల కాలంలో శాలివాహన చక్రవర్తి ఉగాది వంటి పవిత్రమైన రోజున పట్టాభిషేకం పొందాడని, తన శౌర్య పరాక్రమంతో శాలివాహన యుక్త కర్తగా బాసిల్లిన కారణంగా ఉగాది అనే పదం ప్రాచుర్యంలోనికి వచ్చిందని చరిత్రకారులు చెప్తూ ఉన్నారు. ఉగాది పండుగ రోజు నుంచే చైత్ర నవరాత్రులు కూడా ప్రారంభమవుతాయి. ఈ సమయంలో దుర్గామాతను తొమ్మిది ప్రత్యేక రూపాల్లో అలంకరించి పండుగను జరుపుకుంటూ ఉంటారు. ఈ పండుగను తెలుగు రాష్ట్రాల ప్రజలతో పాటు ఇతర రాష్ట్రాల్లో వేరువేరు పేర్లతో జరుపుకుంటూ ఉంటారు. ఉగాది చైత్రమాసంలో వస్తుంది. పక్షుల కిలకిలలతో, ఆకుల చిగుర్లతో, కోకిల సుస్వరాల రాగాలతో, పూల పరిమళాలతో అందంగా ఉంటుంది. ఈ పండుగ వసంతకాలంలో వస్తుంది. అనేక రకాల విషజ్వరాలు, ఆటలమ్మ, ఇంకా చాలా రకాల వ్యాధులు వ్యాపించే సమయం ఇది.
అనేక మంది వీటి బారిన పడి మరణిస్తూ ఉంటారు. ఈ సమయాన్నే మన ఋషులు యమ ద్రష్టులు అంటారు. యమ ద్రష్టులంటే యముడు తన కోరలు బయటకు పెట్టి అనేక మంది జనాలను నాశనం చేస్తాడని అర్థం. కాబట్టి జనం ఈ కాలంలో ఆరోగ్య జాగ్రత్తలు బాగా తీసుకోవాలి. ఉగాది వెనుక ఉన్న వైజ్ఞానిక అంశం కూడా ఇదే. ఉగాది కోసం ఇల్లు శుభ్రం చేస్తాం. పాత చెత్త పనికిరాని వస్తువులు తీసేస్తాం. ఇల్లు చక్కగా కడిగి గడపకు మామిడి తోరణాలు, బంతి పువ్వులు కడతాం. ఇలా శుభ్రం చేయటం వలన మన చుట్టూ ఉన్న వాతావరణం నుంచి మనకు రోగాలు సంక్రమించే అవకాశం తగ్గిపోతుంది. బంతి పువ్వులు యాంటీబయోటిక్ యాంటీబయోటిక్ లక్షణాలు కలిగినవి. ఇవి ఇంట్లోకి రోగకారక క్రిములు రాకుండా ఆపేస్తాయి. ఉగాది రోజు అందరూ తప్పనిసరిగా కొత్త దుస్తులు ధరించాలి అని నానుడి. అలా ఉగాది రోజు కొత్త బట్టలు ధరిస్తే సంవత్సరమంతా బాగుంటుంది అని ఒక నమ్మకం. కొత్త బట్టలు కొనుక్కోలేని వారు, కొనుక్కునే స్తోమత లేనివారు పాత బట్టలనే ధరించవచ్చు. కానీ చక్కగా ఉతికిన బట్టలను ధరించండి. ఉతకని బట్టలను ధరిస్తే అది అంత మంచిది కాదని పెద్దలు చెప్తూ ఉన్నారు. కనుక అందరూ ఉగాది రోజు చక్కగా ఉతికిన బట్టలను ధరించండి, కొత్త బట్టలను ధరించండి. కొత్త బట్టలు కొనలేని వారు పాత బట్టలు ఉతికినవి ధరించండి. ఇలా కొత్త బట్టలు వేసుకున్నా లేదా పాత బట్టలు వేసుకున్నా ఉగాది రోజు కొన్ని ప్రత్యేకమైన రంగుల్లో ఉండే దుస్తులు ధరిస్తే చాలా మంచిదని, సంవత్సరమంతా కూడా కలిసి వస్తుందని జ్యోతిష్య పండితులు చెప్తూ ఉన్నారు. ప్రత్యేకించి ఈ సంవత్సరం ఉగాది రోజు ఆడవారు ఎల్లో కలర్లో ఉండే చీరను కానీ లేదా ఆరెంజ్ కలర్లో ఉండే చీరను కానీ లేదా పింక్ కలర్లో ఉండే చీరను కానీ ధరిస్తే రాబోయే కొత్త సంవత్సరంలో అన్ని శుభాలే జరుగుతాయి. కూర్చుని తిన్నా తరగని ఐశ్వర్యం వస్తుంది. కష్టాలేమీ రాకుండా ఉంటాయి, సమస్యలేమీ రాకుండా ఉంటాయి అని పెద్దలు చెప్తూ ఉన్నారు. అంతేకాదు, ఉగాది రోజు ఆడవారు ఈ రంగు చీరలు కట్టుకోవటం వలన ముఖ్యంగా భర్తకు కొత్త సంవత్సరంలో బాగా కలిసి వస్తుంది. చీరలు ఒక్కటే కాదు, డ్రెస్సులు వేసుకునేవారు కూడా ఈ రంగులో ఉండే డ్రెస్సులు వేసుకుంటే ఎటువంటి కష్టాలు రాకుండా ఉంటాయి. ఆడవారు ఒక్కరే కాదు, మగవారు, పిల్లలు, పెద్దలు, పిన్నలు అందరూ కూడా, ముసలివారు కూడా, ఇలా అందరూ కూడా ఉగాది రోజు ఈ రంగులో ఉండే దుస్తులను ధరిస్తే కొత్త సంవత్సరంలో మంచి శుభ ఫలితాలు కలుగుతాయి. ఎటువంటి కష్టాలు రాకుండా ఉంటాయి. ఏ పని చేసినా ఆ పనిలో విజయం మిమ్మల్ని వరిస్తుంది. పట్టిందల్లా బంగారం అవుతుంది, రాజయోగం పడుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఉగాది రోజు గుర్తుపెట్టుకొని ఈ రంగులో ఉండే దుస్తులను ధరించండి. ఎల్లో కానీ లేదా ఆరెంజ్ కానీ పింక్ కానీ ఈ మూడిటిల్లో ఏదో ఒక రంగులో ఉండే దుస్తులు ధరించండి. సంవత్సరమంతా ధనానికి, ఐశ్వర్యానికి లోటు లేకుండా సంతోషంగా జీవించండి.
ఈ సంవత్సరం ఉగాది రోజు ఆడవారు గ్రీన్ కలర్ కానీ లేదా ఎల్లో కలర్ కానీ లేదా పింక్ కలర్లో ఉండే గాజులు కానీ వేసుకుంటే లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. ఉగాది రోజు ఈ రంగులో ఉండే గాజులను ఆడవారు ధరిస్తే సుమంగళి తత్వం కలుగుతుంది. భర్తకు పనులన్నిటిలో కూడా మంచి విజయం లభిస్తుంది. భర్త వృత్తి ఉద్యోగ రంగాలలో విశేషంగా రాణిస్తాడు. సొసైటీలో మంచి పేరు వస్తుంది. విశేషంగా లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. కనుక ఆడవారు ఉగాది రోజు గ్రీన్ కలర్ కానీ ఎల్లో కలర్ కానీ పింక్ కలర్లో ఉండే గాజులు కానీ ఈ మూడిటిల్లో ఏదో ఒక రంగులో ఉండే గాజులను వేసుకోవాలి. ఇలా వేసుకుంటే సంవత్సరం అంతా మీకు మరియు మీ కుటుంబానికి కలిసి వస్తుంది. ఇక ఆడవారు ఎప్పుడూ కూడా blue colour, grey colour, white కలర్లో ఉండే గాజులు వేసుకోకూడదు. ఈ కలర్ గాజులు వేసుకుంటే సమస్యలు ఎక్కువగా వస్తూ ఉంటాయి. కనుక ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఈ రంగు గాజులు వేసుకోకూడదు. ఒకవేళ తెలియక వేసుకుని ఉంటే ఉగాదిలోపు ఈ రంగు గాజులను తీసివేయండి. Green or yellow or pink కలర్లో ఉండే గాజులు వేసుకోండి. ఉగాది రోజు పొరపాటున కూడా blue colour, grey colour, white కలర్లో ఉండే గాజులు ధరించకూడదు. సంవత్సరమంతా కష్టాలు వస్తాయి. కానీ గ్రీన్, ఎల్లో, పింక్ కలర్లో ఉండే గాజులు ధరిస్తే సంవత్సరమంతా కలిసి వస్తుంది. నేటి కాలంలో డబ్బుకు ఉన్న ప్రాధాన్యత మరే ఇతర వస్తువులకు లేదు. మానవ జీవితంలో ఎన్నో సమస్యలు ఉన్నా అన్నిటికంటే ముఖ్యమైన మరియు శాశ్వతమైన సమస్యగా డబ్బు సమస్య చెప్పబడుతుంది. ప్రతి ఒక్కరూ డబ్బు కోసమే ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. డబ్బు కోసమే ఇబ్బందులు పడుతూ ఉంటారు. ఇలా డబ్బు సమస్యలు ఉన్నవారు, డబ్బు కావాలని కోరుకునేవారు ఉగాదిలోపు బీరువాలో ఈ ఒక్క ఆకును పెట్టినట్లయితే రాబోయే కొత్త సంవత్సరంలో డబ్బుకు లోటు లేకుండా జీవిస్తారని పండితులు చెప్తూ ఉన్నారు. మరి ఉగాదిలోపు బీరువాలో పెట్టవలసిన ఆ ఆకు ఏమిటో తెలుసుకుందాం. ఉగాదిలోపు ఏదో ఒకరోజు సూర్యోదయానికి ముందే నిద్రలేచి శుచిగా స్నానం చేయండి. ఆ తర్వాత దగ్గరలో ఎక్కడ రావి చెట్టు ఉంటుందో అక్కడికి వెళ్ళండి. ముందుగా పసుపు కలిపిన నీటిని రావి చెట్టు మొదట్లో పోసి రాలిపడిన రావి ఆకును తెచ్చుకోండి. అప్పుడే రాలిన రావి ఆకును తెచ్చుకుంటే మరీ మంచిది. ఇలా రావి ఆకును సేకరించి ఇంటికి తెచ్చుకున్న తర్వాత పసుపు నీటితో శుభ్రం చేయండి. ఇప్పుడు కొంచెం కుంకుమ తీసుకొని దానిలో కొంచెం ఆవు నెయ్యి కలిపి పేస్ట్లాగా చేసుకొని ఈ కుంకుమతో రావి ఆకు మీద శ్రీ అని రాయండి. ఈ ఆకును పూజగదిలో పెట్టి ఓం నమో స్వర్ణాకర్షణ భైరవాయ ధనం ధాన్యం స్వర్ణం దేహి దేహి అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు స్మరించి ఆ ఆకుకు ధూపం చూపించి బీరువాలో పెట్టుకోండి. ఉగాదిలోపు ఇలా చేస్తే ఉగాది తర్వాత కాలంలో అంటే కొత్త సంవత్సరంలో ఇంట్లో డబ్బుకు లోటు ఉండదు. వ్యాపారం చేసేవారు వ్యాపార స్థలంలోని క్యాష్ బాక్స్లో ఈ ఆకును పెట్టుకుంటే చక్కగా వ్యాపారంలో లాభాలు వస్తాయి.
ఏ పని చేసినా విజయం మిమ్మల్ని వరిస్తుంది. కనుక ప్రతి ఒక్కరూ కూడా ఉగాదిలోపు రావి ఆకుతో ఇప్పుడు మనం చెప్పుకున్న విధంగా చేయండి. ఇంట్లో డబ్బుకు ఎలాంటి లోటు రాకుండా ఉంటుంది. మీరు ధనధాన్యాలతో సంతోషంగా జీవిస్తారు. ఇక ఉగాదిలోపు పూజ గదిలో రెండు వస్తువులను తెచ్చిపెట్టుకుంటే ఉగాది కల్లా మీ జీవితం మారిపోతుంది. అపార ఐశ్వర్య యోగం సిద్ధిస్తుందని పండితులు చెప్తూ ఉన్నారు. మరి ఆ వస్తువులలో మొదటిది గోవు బొమ్మ. ఎవరైనా సరే ఉగాదిలోపు ఒక చిన్న గోవు బొమ్మను తెచ్చి పూజగదిలో పెడితే సకల దేవతల అనుగ్రహం కలుగుతుంది. మీకు నెరవేరని కోరికలు ఏమైనా ఉంటే ఉగాది రోజు ఒక కాగితం మీద రాసి పూజగదిలో పెట్టిన గోవు పాదాల దగ్గర ఉంచండి. ఇలా చేస్తే మీ మనసులో ఎలాంటి కోరిక ఉన్నా ఆ కోరిక తీరుతుంది. మీ కోరిక తీరిన తరువాత గోవు బొమ్మ దగ్గర పెట్టిన కాగితాన్ని తీసి ఏదైనా ఒక వస్త్రంలో పెట్టి మూట కట్టి ఆ మూటను వేప చెట్టుకు కట్టివేయండి. ఉగాదిలోపు గోవు బొమ్మను తెచ్చి పూజగదిలో పెట్టుకుంటే ఉగాది వచ్చేలోపే మీ దశ మారిపోతుంది. అపార ఐశ్వర్య యోగం సిద్ధిస్తుంది. ఏదో ఒక అద్భుతం జరుగుతుంది. కుబేరులుగా మారిపోతారు. ఎందుకంటే గోవు పరమ పవిత్రమైనది. గోవులో సకల దేవతలు ఉంటారని పురాణాలు చెప్తూ ఉన్నాయి. ఇటువంటి గోవు యొక్క బొమ్మను ఉగాదిలోపు తెచ్చి పూజగదిలో పెట్టుకుంటే సకల ఐశ్వర్యాలు లభిస్తాయి. కనుక ఉగాదిలోపు అందరూ కూడా ఒక గోవు బొమ్మను తెచ్చి పూజగదిలో పెట్టుకోండి. మీకంతా మంచే జరుగుతుంది. ఇక రెండో వస్తువు ఏమిటి అంటే చెక్క కవ్వం. దీనినే చల్ల కవ్వం అని, మజ్జిగ కవ్వం అని అంటారు. ఈ కవ్వం అంటే శ్రీ మహాలక్ష్మీదేవికి ఎంతో ఇష్టం. ఈ కవ్వానికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి పూజా మందిరంలో పెడితే ఊహించిన ధనం మీ సొంతమవుతుంది. కనుక ఉగాదిలోపు ఒక చెక్క కవ్వం తెచ్చుకుని దానికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి పూజగదిలో పెట్టుకోండి. ఖచ్చితంగా ఉగాదిలోపే మీరు ఏదో ఒక శుభవార్త వింటారు. కొత్త సంవత్సరంలో మీకు ఐశ్వర్యానికి లోటు రాదు. కానీ ముఖ్య విషయం ఏమిటి అంటే ఇంట్లో ఒక కవ్వమే ఉండాలి. కొందరు కవ్వంతోనే మజ్జిగ చిలుకుతూ ఉంటారు. అటువంటి వారు ఈ కవ్వాన్ని తీసుకొని మజ్జిగ చిలికి తర్వాత కవ్వాన్ని శుభ్రం చేసుకొని మళ్ళీ పసుపు కుంకుమలు రాసి పూజగదిలోనే పెట్టేయండి. కొందరు మజ్జిగ కవ్వాన్ని వాడరు. ఇప్పుడు మజ్జిగ చేయడానికి కూడా అనేక సాధనాలు వచ్చేసాయి. అటువంటి సాధనాలు వాడేవారు ఈ మజ్జిగ కవ్వాన్ని ఉగాదిలోపు పూజగదిలో పెట్టి వదిలివేయండి. కా కదపవద్దు. ఇలా ఉగాదిలోపు మజ్జిగ కవ్వాన్ని పూజగదిలో పెట్టుకుంటే లక్ష్మీదేవి అనుగ్రహంతో కొత్త సంవత్సరంలో మీకు బాగా కలిసి వస్తుంది. ఆవు బొమ్మ, చెక్క కవ్వం ఈ రెండు వస్తువులను కానీ లేదా ఈ రెండు వస్తువులలో ఏదో ఒక వస్తువును కానీ ఉగాదిలోపు తెచ్చి పూజగదిలో పెట్టుకుంటే కొత్త సంవత్సరంలో మీకు ధనానికి లోటు రాకుండా ఉంటుంది. సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. అయితే ఉగాదిలోపు లేదా ఉగాది రోజు గోవు కనిపిస్తే ఆ గోవుకు ప్రత్యేకమైన ఆహారం పెడితే చాలు, తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుందని శాస్త్ర పండితులు చెప్తూ ఉన్నారు. ఉగాది రోజు లేదా ఉగాదిలోపు బియ్యపిండిలో బెల్లం కొంచెం నీరు కలిపి గోవుకు ఆహారంగా పెట్టడం వల్ల మానసిక ప్రశాంతత కలుగుతుంది. అలాగే నానబెట్టిన కందులను గోవుకు ఆహారంగా పెట్టడం వల్ల మనలో ఉన్న కోపం తగ్గిపోతుంది. ఉగాది రోజు నానబెట్టిన కుసుమ గింజలను గోవుకు ఆహారంగా పెట్టడం వల్ల మనం చేసిన పాపాలు దూరమవుతాయి. నానబెట్టిన శనగలను ఈరోజు గోవుకు ఆహారంగా పెట్టడం వల్ల మనలో ఆధ్యాత్మిక చింతన ఏర్పడుతుంది. రాగి పిండి మరియు బెల్లము కలిపి గోవుకు పెడితే మనకు ఉన్న దరిద్రాలు తొలగిపోతాయి. ఉగాది రోజు నానబెట్టిన పెసర్లను ఆవుకు ఆహారంగా పెట్టడం వల్ల విద్యా అభివృద్ధి కలుగుతుంది. ఉగాది రోజు ఉడికించిన ఆలుగడ్డలను గోవుకు ఆహారంగా పెట్టడం వల్ల నరఘోష పోతుంది. అలాగే ఈరోజు ఆవుకు క్యారెట్ ఆహారంగా పెట్టడం వల్ల వ్యాపార అభివృద్ధి చెందుతుంది. బీట్రూట్, పాలకూరను కలిపి గోవుకు ఆహారంగా పెట్టడం వల్ల ఐశ్వర్యం కలుగుతుంది. ఉగాది రోజు గోవుకు దోసకాయను ఆహారంగా పెట్టడం వల్ల శత్రువులు మిత్రులు అవుతారు. టమాటాను ఆహారంగా పెట్టడం వల్ల వివాహ ప్రాప్తి కలుగుతుంది. ఈరోజు గోవుకు వంకాయను ఆహారంగా పెట్టడం వల్ల సంతాన ప్రాప్తి కలుగుతుంది. ఉగాది రోజు గోవుకు అరటి పండ్లు ఆహారంగా పెట్టడం వల్ల ఉన్నత పదవులు కలుగుతాయి. ఈరోజు బెండకాయను పెట్టడం వల్ల మనోధైర్యం కలుగుతుంది. బెండకాయను ఉగాది రోజు గోవుకు పెట్టడం వల్ల మనోవ్యాధి తొలగిపోతుంది. జొన్నపిండి బెల్లము కలిపి గోవుకు పెట్టడం వల్ల తెలివితేటలు పెరుగుతాయి. మినపపిండి మరియు బెల్లం కలిపి ఉగాది రోజు గోవుకు పెట్టడం వల్ల ఐశ్వర్యం కలుగుతుంది. గోధుమ పిండి బెల్లం కలిపి పెట్టడం వల్ల ఉద్యోగ ప్రాప్తి కలుగుతుంది. నానబెట్టిన పెసరపప్పు పెట్టడం వల్ల ఇంద్రియ నిగ్రహం శక్తి పెరుగుతుంది. నానబెట్టిన కందిపప్పు పెట్టడం వల్ల రుణబాధలు తీరిపోతాయి. నానబెట్టిన మినప్పప్పును పెట్టడం వల్ల సంపూర్ణ ఆరోగ్యాన్ని పొందుతారు. పచ్చి శనగపప్పు పెట్టడం వల్ల కుటుంబ కలహాలు దూరమవుతాయి. శనగపిండి బెల్లం కలిపి పెట్టడం వల్ల కోర్టు వ్యవహారాలలో విజయం పొందుతారు. ఉగాది రోజు గోవుకు నానబెట్టిన పొట్టు పెసరపప్పు పెట్టడం వల్ల బుద్ధి కుశలత కలుగుతుంది. ఉగాది రోజు లేదా ఉగాదిలోపు ఆయా పదార్థాలను భక్తితో గోవులకు సమర్పించుకుంటే మీకు ఉన్న సమస్యలు సులభంగా పోతాయి. తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుంది. ఉగాది వేళ ఘడియలు, గంటలు, రోజులు, వారాలు, పక్షాలు, నెలలు, ఋతువులు, ప్రాణులు కాల స్వరూపమైన ఏడాదిలో నివసిస్తూ ఉంటాయి. ఇక ఉగాది రోజున ప్రసాదానం అంటే చలివేంద్రాన్ని పెట్టమన్నారు పెద్దలు. ఎండలు మొదలయ్యే ఈ సమయంలో చలివేంద్రంతో బాటసారుల దాహార్తిని నింప నింపటమే వారి ఉద్దేశం. చలివేంద్రం స్థాపించే స్తోమత అందరికీ ఉండదు కాబట్టి ఒక నీటి కుండనైనా దానం చేయమని సూచిస్తూ ఉన్నారు.
ఎండలను తట్టుకుంటే నీరు ఇస్తే సరిపోదు కదా, అందుకని సూర్యుని తాపాన్ని ఎదుర్కొనేందుకు ఉగాది నాడు చెప్పులు, గొడుగులు కూడా దానం చేయాలన్నది పెద్దల మాట. ఉగాది రోజున కొందరు ధర్మ కుంభ దానం పేరుతో నీరు నింపిన కలశాన్ని పెద్దలకు అందించాలని చెప్తూ ఉంటారు. ఉగాది ప్రత్యేకించి ఏ దైవానిది కాదు కాబట్టి ఇంతకు ముందు ఎన్నడూ దర్శించని పుణ్యక్షేత్రానికి వెళితే మంచిది. ఉగాది పర్వదినాన తెల్లవారుజామునే లేచి ఇల్లు వాకిళ్ళు శుభ్రపరుచుకుంటారు. ఇంటి గుమ్మాలకు మామిడి తోరణాలు కట్టి అలంకరిస్తారు. తలంటి స్నానం చేసి కొత్త బట్టలు ధరించి ఉగాది పచ్చడితో దినచర్య ప్రారంభిస్తారు. ఈ రోజున పంచాంగ శ్రవణం, షట్రుచులతో కూడిన ఉగాది పచ్చడిని తినటం ప్రశస్తమైంది. మహిళలు ఉగాది పచ్చడి తయారు చేసి దేవుడికి నైవేద్యంగా పెడతారు. ఉగాది పచ్చడి ఈ పండుగకు ప్రత్యేకమైంది. షట్రుచుల సమ్మేళనం తీపి, పులుపు, ఉప్పు, కారం, చేదు, వగరు అనే ఆరు రుచులు కలిపిన ఉగాది పచ్చడి తెలుగువారికి ప్రత్యేకం. సంవత్సరం పొడుగునా ఎదురయ్యే మంచి చెడులను, కష్టసుఖాలను సంయమనంతో స్వీకరించాలన్న సందేహాన్ని ఉగాది పచ్చడి మనకు తెలియజేస్తుంది. ఈ పచ్చడి కోసం చెరకు, అరటి పండ్లు, మామిడి కాయలు, వేప పువ్వు, చింతపండు, జామకాయలు, బెల్లం వంటివి వాడతారు. ఇక ఉగాది సాంప్రదాయంలో మరో ముఖ్యమైన విషయం పంచాంగ శ్రవణం. ఉగాది నాడు అందరూ కూడా నిష్ణాతులైన జ్యోతిష్య పండిత శ్రేష్ఠులను ఆహ్వానించి వారిని సన్మానించి ఒక పవిత్ర ప్రదేశంలో పంచాంగ శ్రవణం చేస్తారు. ఈ రోజు అందరూ కూడా నూతన సంవత్సరంలోని శుభాశుభాలను తెలుసుకుని దానికి అనుగుణంగా వారి భావి జీవితాన్ని తీర్చిదిద్దుకునేందుకు అంకురార్పణలు చేస్తారు. ఈ పంచాంగ శ్రవణంలోని పంచ అంగాల వల్ల తిథితో సంపదను, వారంతో ఆయుష్, నక్షత్రంతో పాప ప్రక్షాళన, యోగం వలన వ్యాధి నివృత్తి కావటం, కరణం వల్ల గంగా స్నానం చేసినంత పుణ్యఫలాన్ని అందిస్తుందని పలువురి విశ్వాసం.